Markapuram పట్టణంలోని కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ పి రాజబాబు, జిల్లా జాయింట్ కలెక్టర్ పి శ్రీనివాసులుని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి కలిశారు. ఈ సమావేశంలో నియోజకవర్గంలోని పలు సమస్యలను, అభివృద్ధి ప్రాజెక్టులను, ప్రజల సమస్యలను అధికారులు దృష్టికి తీసుకొచ్చారు. ఈ సమావేశంలో ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జి గూడూరి డైరెక్షన్ బాబు కూడా పాల్గొన్నారు. స్థానిక అభివృద్ధి, మౌలిక సదుపాయాల విస్తరణ, రోడ్లు, విద్య, ఆరోగ్య, పంచాయతీ సంబంధిత సమస్యలపై చర్చలు జరిగాయి. ఇక శాసనసభ్యులు సమస్యలను సమగ్రంగా పరిష్కరించేందుకు అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని అభ్యర్థించారు. వారి ప్రధాన డిమాండ్లలో వర్షపాతాలతో దెబ్బతిన్న రహదారులు, పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాల పునరుద్ధరణ, గ్రామీణ ప్రాంతాల్లో కుళ్ళుపట్టిన వాటర్ సప్లైపై సమస్యలు, సమన్వయ రహిత పథకాల అమలు, రైతు సమస్యల మరియు సామాజిక భద్రతా పథకాలు సదరు చర్చకు వచ్చాయి. ఇక భవిష్యత్తులో ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచే విధంగా ప్రభుత్వ యంత్రాంగం చర్యలు తీసుకుంటుందని తెలిపారు.